బాబు, ఇగో బట్టలు. నాకు ఈ బట్టలు 1 అవర్ లో చేసేయాలి బాబు, నేను మళ్ళీ వస్తా.
1 అవరా? 1 అవర్ లో అవ్వదక్క, చాలా బట్టలు ఉన్నాయి, సాయంత్రం రండి అక్క, ఇస్తా.
సరే బాబు, నేను సాయంత్రం వస్తా. ఆ బట్టలు మాత్రం జాగ్రత్త. ఆ బట్టలకి ఏమన్నా అయిందో నేను డబ్బులు మాత్రం ఇవ్వను. ఏం బాబు, బట్టలు చేసినవా?
ఆ, అయిపోయింది అక్క.
ఆ, ఎంత అయింది బాబు?
అక్క, 250 అయింది అక్క.
ఏంటి 250? నేను ఇంకా 150 అనుకున్నా. పక్క షాప్ లోనే మేలే, చాలా తక్కువ.
అక్క, అన్ని షాపుల కంటే మేమే అక్క చాలా తక్కువ తీసుకుండేది.
ఏయ్, నిజాలే, ఆపు నీ నాటకాలు. ఇదిగో తీసుకొని 250. చూడు, మీలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు మా లాంటి వాళ్ళతోటి ఇలా ఎదురు తిరిగి మాట్లాడకూడదు, సరేనా? కావాలంటే ఇదిగో ఈ 100 నీ మొఖం పడేస్తా, తీసుకో.
బాబు, బట్టలు చేసావా?
ఆ, చేసిన అక్క. మొత్తం 29 షర్ట్లు అక్క.
ఏంటి 29 షర్ట్లా? నేను ఇచ్చింది 30 షర్ట్లు బాబు. అయినా ఒక షర్ట్ ఎంతో తెలుసా? 3000.
అక్క, నాకేం పని అక్క మీ షర్ట్ తో? మీరు ఇచ్చింది 29 షర్ట్సే అక్క.
చూడు, నేను ఇచ్చింది 30 షర్ట్సే. ఆ ఒక షర్ట్ కి డబ్బులు ఇస్తావా ఇవా? లేకుంటే మర్యాదగా ఉండదు.
అక్క, మేము కష్టపడి బతికే వాళ్ళం అక్క, మేము అలా చేయమక్క, అర్థం చేసుకోండి అక్క.
ఈ కాలంలో కష్టపడి పనిచేసేవాడికి కాలం లేదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.